యూట్యూబ్ కంటెంట్ కోసం నా అంత రిస్క్ ఎవరు చేయొద్దు. నేను చేసేది చాలా ప్రమాదకరమైనది. లైఫే చాలా డేంజర్లో ఉంచబోతున్నాను. నా వైఫ్ నేను ఇద్దరం చాలా రిస్క్ డిసిషన్ అనేది తీసుకున్నాం. ఈ కార్లోనే మా వైఫ్ నేను 1 ఇయర్ పాటు ఆల్ ఇండియా టూర్ చేయాలనుకుంటున్నాను. ఇంకొక 3 రోజుల్లో నా ప్రయాణం కొనసాగించబోతున్నా ఈ ఒక ఆల్ ఇండియా టూరిస్ట్. జీవితం ఒక యుద్ధం. సాధారణమైన జీవితం జీవించడం అనేది కామనే. లైఫ్ని కొంత రిస్క్లో దొబ్బాలి, అప్పుడే లైఫ్ అనేది ఒక అర్థం ఉంటుంది, జీవితం అనే దానికి ఒక అనుభవం ఉంటుంది. బిజినెస్ అంటే బెస్ట్ బిజినెస్. ఒక మంచి ప్రోడక్ట్ అనేది మనం సెలక్షన్ చేసుకొని దాంతోపాటు ఆ బిజినెస్ చేస్తూ ఆల్ ఇండియా తిరగాలి. వచ్చిన డబ్బులు ఉంటే మన ఖర్చులకి యూజ్ చేసుకోవచ్చు. నాకు కొంత ఎనర్జీ కావాలి అంటే ఖచ్చితంగా నా వీడియో పూర్తి వరకు చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా నొక్కండి, మర్చిపోవద్దు. ఇది ఒక్కటి చేస్తే చాలు, ఈ ఎనర్జీతో నేను ఆల్ ఇండియా మొత్తం తిరగలుగుతా. ఇప్పుడు అసలైన మ్యాటర్లోకి వెళ్దాం. MNS all India tourist channel చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరితో ఈరోజు నేను తీసుకునే రిస్క్, నేను తీసుకునే ఒక డిసిషన్స్ అనేది మీ అందరితో తెలియజేయాలనుకుంటున్నాను. ఏమిటంటే, మాది తెలంగాణ, నా పేరు మోటం నరసింహ. నేను కూడా కొత్తగా ఆలోచన చేస్తూ ఏ రకంగా అయినా సరే యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్ చాలామంది పెడుతున్నారు, కానీ అందులో కొంతమంది మాత్రమే సక్సెస్ అవుతున్నారు, మరి కొంతమంది అవ్వట్లేదు. ఎందు గురించి అంటే కొంతమంది మంచి కంటెంట్తో ఉన్నవారు సక్సెస్ అవుతున్నారు, కంటెంట్ అంతగా లేని వారైతే సక్సెస్ అవ్వడం లేదు. నేను కూడా ఒక మంచి ఆలోచనతో, ఒక కొత్త కంటెంట్తో నేను కూడా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను. నేను తీసుకున్న కంటెంట్ ఎలాంటిది తెలిసినా చాలా రిస్క్ అనేది. రిస్క్ అంటే నాకు తెలిసి మన యూట్యూబ్ ఛానల్లో ఎవరు కూడా ఇంత రిస్క్ అనేది ఎవరు చేయరు, నేను చేస్తున్నాను. ఆ ఒక కంటెంట్ ఏమిటంటే, నేను ఆల్ ఇండియా టూర్ చేయాలని డిసైడ్ అయినా. మరి ఇది ఒక రోజు 2 రోజులు ప్రయాణం కాదు, ఒక సంవత్సరం వరకు ఆల్ ఇండియా మొత్తానికి నేను టూర్ చేయాలనుకుంటున్నాను. మన భారతదేశంలో ఉండే 28 దేశాలన్నీ నేను టూర్ చేయాలనుకుంటున్నాను. ఈ దాని గురించి ఒక మంచి ఆలోచనతోటి ఇంట్లో వాళ్ళందరినీ కింద మీద పడుతూ అందరిని ఒప్పిస్తూ వచ్చాను. మరి నాకు పెళ్ళయింది, మా వైఫ్ను కూడా ఒప్పించాను, ఒప్పుకుంది. కానీ మా వైఫ్ ఒక కండిషన్ పెట్టింది, ఏమిటంటే మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను, మీతో పాటు నేను వస్తానని నాకు కండిషన్ అనేది పెట్టడం జరిగింది. దానికి నేను ఏమీ చేయలేక నేను చెప్పి చూశాను, వద్దు లేదు నేను ఒక్కని వెళ్తానని చెప్పాను. లేదు కాదు, మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను, మీరు ఎంత రిస్క్ తీసుకున్నా సరే నేను మీతో పాటే ఉంటానని చెప్పింది. ఎందు గురించి అంటే ఎంతైనా వైఫ్ కదా, దాని గురించి నేను కూడా చేసేది ఏమీ లేక సరే అని ఒప్పుకొని మా వైఫ్ నేను ఇద్దరం కలిసి ఒక సంవత్సరం వరకు ఈ కార్లోనే మన భారతదేశం మొత్తం ఆల్ ఇండియా టూర్ చేయాలని డిసైడ్ అయిపోయాను. ఇంకొక 3 రోజుల్లో నేను అన్నది నా ప్రయాణం కొనసాగించడం జరుగుతుంది. మరి అదే విధంగా నేను ఆల్ ఇండియా టూర్ ఏ రకంగా చేస్తాను అనేది కూడా మీకు తెలియజేస్తాను. అంటే చాలామంది టూర్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తుంటారంటే టూర్ వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు ఏ లాడ్జీలో, రూములో, హోటల్లో ఉంటారు. కానీ నేను అలా ఉండను. నేను ఉండేది నేను తినే తిండి ఎతుక్కోవాలి ఎప్పటికప్పుడు, నేను పడుకునే జాగ వెతుక్కోవాలి ఎప్పటికప్పుడు, నేను చేసే స్నానం ఎప్పటికప్పుడు ఎతుక్కొని ఎక్కడైతే చెరువులు, కాలువలు, బావులు ఇలాగ ఎక్కడైతే ఉంటాయో ప్రతిరోజు ప్రతి క్షణం అనేది నేను చేసే ప్రతి పని అనేది ఎతుక్కోవాలి. నేను చేసే తానం కానీ, నేను తినే తిండి కానీ, నేను పడుకునే జాగ కానీ, లేదు అదే విధానంగా నేను ఉండేది ప్రతి జాగ అనేది గంట గంటకి చేంజ్ అవుతూనే ఉంటుంది. ఎందు గురించి అంటే నేను ఆల్ ఇండియా మొత్తం తిరగాలనుకుంటున్నాను కాబట్టి నేను అనేది కొత్త కొత్త ప్రదేశాలను నేను వెతుక్కోవాల్సి ఉంటుంది. మరి నేను చేసే ఈ యొక్క స్ట్రెంత్ అనేది చాలా బలమైంది, చాలా రిస్క్ అయినది, మామూలు రిస్క్ కాదు. ఎందు గురించి అంటే ఇది మాటల్లో చెప్పలేము. నేను అనేది ప్రతి వీడియో అనేది మీకు చూపిస్తూనే ఉంటాను. నేను ఎంత శ్రద్ధ తీసుకుంటున్నాను, నేను చేసే రిస్క్ ఎలాంటిది అనేది మీ అందరికీ తెలియజేస్తుంటాను. నేను ఇప్పుడు అన్నది ఆల్ ఇండియా టూర్ అంటే నాకు తెలుగు తప్ప మరొక భాష రాదు. కానీ నేను ఇప్పుడు మన తెలంగాణ, ఆంధ్ర అంటే తెలుగు వచ్చిన వాళ్ళు ఉంటారు. నేను ఒకవేళ ఒరిస్సా వెళ్ళినప్పుడు నాకు ఒడియా రాదు. నేను వాళ్ళతో ఏ రకంగా ఫేస్ చేయాలి అంటే నేను పడుకునేది బయట పల్లెటూర్లు ఎమ్మటి స్కూళ్ళల్లో కానీ, లేదు అంగన్వాడి కానీ, లేకపోతే ఆఫీస్ రూముల్లో కానీ, లేకపోతే ఎవరన్నా ఇళ్ళ ముందు ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ నేను ఎప్పటికప్పుడు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళని ఒప్పించి అక్కడ నేను పడుకోవాల్సి ఉంటుంది. చాలా రిస్క్ అయిన పని నేను చేసేది. అదే విధానంగా నేను ఆల్ ఇండియా ఎందుకు తిరుగుదాం అనుకుంటున్నానంటే ప్రతి ఒక్కరి భావకాలు ఎలాగున్నాయి అంటే ఇప్పుడు మన తెలంగాణలో ఏ విధానమైన మనుషులు అంటే ఒక మనిషి వచ్చినప్పుడు వాళ్ళు మనకి తెలియని వారు వాళ్ళు మనకి సాయం కోరినప్పుడు ఏ రకంగా రెస్పాన్స్ అవుతారు, ఆంధ్ర వాళ్ళు ఏ రకంగా రెస్పాన్స్ అవుతారు. మన ఆంధ్ర తెలంగాణ అంటే మనకి భాష వచ్చు కాబట్టి మనం ఏదో రకంగా మనం రిక్వెస్ట్ చేస్తూ ఏదో రకంగా మనం వెళ్ళొచ్చును. నేను ఒరిస్సా వెళ్ళినప్పుడు నాకు ఒడియా రాదు. నేను ఒడియాలోనే వాళ్ళకి ఏ రకంగా ఫేస్ చేసి నేను పడుకునే జాగాని వాళ్ళని ఏ విధంగా ఒప్పించాలి. లేదు నేను వెస్ట్ బెంగాల్ వెళ్తాను, వెస్ట్ బెంగాల్ వెళ్ళినప్పుడు నాకు వెస్ట్ బెంగాల్ రాదు, నేను ఏ రకంగా వాళ్ళతో ఒప్పించాలి, నేను ఇక్కడ పడుకుంటాను, మీ జాగాల్లో ఇక్కడ నైట్ ఉంటాను అనే దానికి నేను ఏ విధంగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, అప్పుడు వాళ్ళ రియాక్షన్ ఏంది, ఒక సహాయం అనేది చేస్తారా లేదా, మన భారతదేశంలో ఎక్కడెక్కడ సహాయాలు చేసే వాళ్ళు ఉన్నారు, బయట నుండి వచ్చిన వారికి ఏ రకంగా రెస్పెక్ట్ అనేది ఇస్తారు వాళ్ళు అనేది నేను తెలుసుకోవడానికి నేను మన యొక్క భారతదేశంలో ఉండే 28 కంట్రీ 28 దేశాలు నేను తిరగాలనుకుంటున్నాను. అవేమిటంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, బీహార్, వెస్ట్ బెంగాల్, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర్, బీహార్, గుజరాత్, హర్యానా, రాజస్థాన్, మధ్యప్రదేశ్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, సిక్కిం, మేఘాలయ, తమిళనాడు, కేరళ, కర్ణాటక, గోవా, మహారాష్ట్ర. ఈ ప్రదేశాలు మొత్తం ఒక సంవత్సరంలో మా వైఫ్ నేను ఇద్దరం కలిసి ఈ కార్లో ప్రయాణం చేద్దాం అనుకుంటున్నాము. ఆల్ ఇండియా టూర్ చేద్దాం అనుకుంటున్నాము. ప్రతి ఒక్క దేశం ఏ దేశాన్ని వదిలిపెట్టకుండా ఒక సంవత్సరం వరకు టూర్ చేయాలన్నది నేను డిసైడ్ అయిపోయాను. మా వైఫ్ నేను అనేది ఈ కార్లో మేము అనేది ఒక 1 ఇయర్ వరకు టూర్స్ అనేది చేయడానికి మేము డిసైడ్ అయిపోయినాం. మరి ఇక్కడ పెద్ద సమస్య ఏమిటంటే మా పిల్లల్ని మేము వేరే వాళ్ళ ఇంటి దగ్గర అప్పచెప్పి మేము ఈ ప్రయాణం అనేది కొనసాగించడం జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించండి, నేను తీసుకునే ఒక రిస్క్ అనేది ఎంత బలంగా ఉందనేది. మా ఫ్యామిలీ, మా పిల్లల్ని వేరే వాళ్ళకి అప్పచెప్పి అనేది నేను ఈ ఒక స్ట్రెంత్ అనేది, ఈ ఒక రిస్క్ అనేది, ఈ ఒక టూరిస్ట్ అనేది చేయబోతున్నాను. ఇంకొక 3 రోజుల్లో ప్రయాణం చేయబోతున్నాను. కాబట్టి నేను ప్రతి వీడియో మీకు చూపిస్తూనే ఉంటాను. నేను ఎక్కడ ఉన్నాను, ఎక్కడ తింటున్నాను, ఎక్కడ పడుకుంటాను, ప్రతిరోజు ప్రతి క్షణం నేను చేసేది ఏమేమి పనులు అనేది ప్రతి ఒక్కటి అనేది మీకు తెలియచేస్తూనే ఉంటాను. ఈ ఒక టూర్ ఏ విధంగా చేయాలి అంటే, ఇప్పుడు మనం సొంతంగా మనం తిరగాలంటే మనకు అంత బడ్జెట్ మనం పెట్టలేము. ఒక సంవత్సరం వరకు బయట టూర్ చేయాలంటే అంత బడ్జెట్ మనం పెట్టలేము. కాబట్టి నేనేం ఆలోచిస్తున్నానంటే, ఒక బిజినెస్ పరంగా ఆల్ ఇండియా టూరిస్ట్ తిరగాలన్న ఒక ఆలోచనతో ఒక బిజినెస్ అనేది అడ్డు పెట్టుకొని ఈ ఒక్క భారతదేశం మొత్తానికి, ఈ ఒక్క మన ఇండియా మొత్తాన్ని నేను తిరగాలని ఆలోచించను. కాబట్టి ఈ కార్ అనేది కొని ఈ కార్లో ఒక బిజినెస్ పరంగా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తూ ఆ బిజినెస్ పరంగా ఆల్ ఇండియా మొత్తం తిరగాలని డిసైడ్ అయినా. మరి నేను చేసే బిజినెస్ ఏమిటి, ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది అనేది ప్రతి ఒక్క వీడియో అనేది మీకు అప్లోడ్ చేస్తూనే ఉంటా. నేను చేసే బిజినెస్ అనేది ఏ రకంగా ఉంటుంది అనేది మీకు అప్లోడ్ చేస్తాను. నాకు తెలుగు తప్ప మరొక భాష రాదు. నేను చేసే బిజినెస్ అనేది వేరే కంట్రీకి వెళ్ళినప్పుడు నేను వాళ్ళతో ఏ విధంగా ఫేస్ చేస్తాననేది నాకు ఇంత కూడా ప్లాన్ లేదు. ఎందు గురించి అంటే లైఫ్లో కొంత రిస్క్ తీసుకోవాలి. పూరి జగన్నాథ్ అన్నట్టుగా జీవితం ఒక పెద్ద యుద్ధం, లైఫ్ అనేది ఒక పెద్ద యుద్ధం. మనం అనేది సాధారణమైన జీవితాన్ని అనుభవించడం వలన మనకేమీ తెలియదు. ఇప్పుడు మనం ఇంటి దగ్గర ఉన్నామనుకో, ఇంట్లో తింటాము, ఇంట్లో స్నానం చేస్తాము, ఇంట్లో రెస్ట్ తీసుకుంటాము, పడుకుంటాము. మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళినా సరే కానీ ఒక గంట 2 గంటలు ఉండి తర్వాత ఇంటికి వచ్చేసి ఇంట్లో మనం నచ్చిన విధానంగా ఉండొచ్చు. కానీ నేను అనేది ఇల్లు లేకుండా తెలిసిన వారు లేరు, మనకి తెలిసిన వారు ఎవరు లేరు, కనీసం తెలుగు వచ్చిన వారు కూడా ఎవరు ఉండరు. అలాంటి ప్రదేశాలలో, కొత్త ప్రదేశాలలో నేను వెళ్ళి ప్రతిరోజు అనేది నేను యుద్ధమే చేయాలి. ప్రతి క్షణం అనేది నేను యుద్ధమే చేయాలి. నేను తినే తిండి దగ్గర నుంచి నేను పడుకునే వరకు ప్రతిరోజు అనేది నేను యుద్ధం చేస్తూ ఈ ఒక టూరిస్ట్ అనేది నేను చేయాలని డిసైడ్ అయిపోయినా. కాబట్టి ఒక బిజినెస్ పరంగా అడ్డు పెట్టుకొని ఈ భారతదేశం మొత్తం నేను తిరగాలనుకుంటున్నాను. మరి ఆ బిజినెస్ ఏమిటి, ఏ బిజినెస్ చేస్తూ నేను ఒక ఆల్ ఇండియా తిరుగుతాను అనేది నేను ఆల్రౌండ్ నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా తెలియచేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నన్ను మీరు కొంచెం దృష్టిలో పెట్టుకొని వీడియో పూర్తిగా చూసి నాకు కొంత ఎనర్జీని ఇస్తే నేను ఆ ఎనర్జీతో ఇంకా ముందుకెళ్తాను. నేను అనేది చేసే ప్రతి పని అనేది కొత్తగా ఉంటుంది. అసలు మనకి ఏం ప్లాన్ లేదు, కొద్ది కూడా ప్లాన్ లేదు. ఇంత రిస్క్ అనేది నేను తీసుకోవడం జరుగుతుంది. ఎందు గురించి అంటే అదంతా మీకోసం. ఎందు గురించి అంటే మీకు చూపించాలి ఈ యొక్క భారతదేశంలో ఎవరు ఏ రెస్పాన్స్ అనేది బయటిండి ఒక మనిషి వచ్చినప్పుడు ఏ రెస్పాన్స్ ఇస్తారు.
మనకి తెలియని వారి దగ్గరికి కూడా మనం వెళ్ళినప్పుడు మన తెలుగు వాళ్ళైనా సరే మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏమిటని ఎన్నో కారణాలు అడుగుతారు. నేను అన్నది మన దేశం, మన తెలంగాణ ఆంధ్రనే కాకుండా నాకు రాని దేశాన్ని అనేది నేను వెళ్తున్నాను. వాళ్ళతో నేను ఏ విధంగా ఫేస్ చేయగలుగుతాను, వాళ్ళ దగ్గర మీ ఇంటి దగ్గర పడుకుంటానని వాళ్ళని నేను ఏ రకంగా ఒప్పించగలుగుతాను, వాళ్ళు ఏ విధంగా ఒప్పుకుంటారు అంటే, మన భారతదేశంలో చాలామంది మన భారతదేశాన్ని వదిలేసి బయట కంట్రీకి చాలామంది వెళ్తున్నారు. అమెరికా, దుబాయ్, సింగపూర్, ఇంకా ఎన్నెన్నో దేశాలు ఉన్నాయి. ప్రతి దేశం అనేది బయట దేశాలు తిరిగి ఈ దేశం ఇలాగుంది, ఈ దేశం ఇలాగుంది, ఇక్కడ ఫుడ్ ఇలాగుంది, ఇక్కడ మనుషులు ఇలాగున్నారు, ఇక్కడ లొకేషన్ ఇలాగుంది అనేది చూపిస్తున్నారు. నేననేది మన ఇండియాలో ఎక్కడ ఏ ఫుడ్ ఉంది, ఎవరు ఏం తింటున్నారు, ఏ రకమైన ఫుడ్ తింటున్నారు, వాళ్ళ ఉద్దేశం ఏంది, వాళ్ళ భావనలు ఏంది, భాష రాని వారు వారి మధ్యకి వెళ్ళినప్పుడు వాళ్ళు మనకి ఏ రకంగా రెస్పాన్స్ ఇస్తారు, మనకు వాళ్ళు రెస్పాన్స్ ఇస్తారా లేదా. వేరే కంట్రీకి వెళ్ళినప్పుడు మన భాష వాళ్ళకి రాదు, వాళ్ళ భాష మనకి రాదు. అలాంటప్పుడు వాళ్ళు మనల్ని ఏ రకంగా ఆహ్వానిస్తారు, పడుకోవడానికి ఏ రకంగా వాళ్ళు మనల్ని ఒప్పుకుంటారు, మనం ఈ నైట్ ఇక్కడ ఉంటాం, మీ ఇంటి దగ్గర ఉంటాం, మీ ఇంటి పక్కన పడుకుంటున్నాం, లేదు మీ ఊర్లో ఉంటున్నాము అని వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు మనల్ని ఏ రకంగా చూస్తారు అనేది ప్రతి వీడియో అనేది నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి వీడియో అనేది మీకు తెలియజేయడం జరుగుతుంది. నేను ఏ బిజినెస్ పరంగా, నేను ఏ బిజినెస్ చేస్తూ ఈ భారతదేశం మొత్తాన్ని తిరుగుతాను అనేది ఖచ్చితంగా అనేది నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. కాబట్టి మీ అందరూ నాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇది చాలా పెద్ద రిస్కే తీసుకుంటున్నానని నాకు కూడా తెలుసు. ఎందు గురించి అంటే మా వైఫ్ నేను ఇద్దరము భారతదేశాన్ని మొత్తం తిరగాలనుకుంటున్నాం, టూర్ చేయాలనుకుంటున్నాం. మా వైఫ్ నేను ఇద్దరము ఆల్ ఇండియా టూర్ చేయాలనుకుంటున్నాం. ఎందు గురించి అంటే లేడీస్తో మనం బయట ఉండాలంటే ఎంత కష్టం, ఎంత ఇబ్బంది అనేది ఒకసారి ఆలోచించండి. ఇంత పెద్ద రిస్క్ అనేది నేను తీసుకుంటున్నాను. కొద్దిగా కూడా ప్లాన్ లేకుండా నేను చాలా రిస్క్ అనే పని అనేది నేను చేస్తానన్నది మీకు తెలియచేస్తున్నాను. మీ సపోర్ట్ అనేది ఇప్పుడు నాకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరూ మా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. అదేవిధంగా మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా వేయండి. ఎందు గురించి అంటే నేను తీసుకునేది చాలా పెద్ద రిస్క్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఏ రకంగా మనతో మాట్లాడతారు అంటే బయట నుండి వచ్చారు వీడు, వీనితో మనకి ఏం పని అని చాలామంది చూసేవాళ్ళు ఉంటారు. నా బండి నెంబర్ కూడా ఏపీ అని ఉంటుంది, AP 29 Hyderabad బండి. మరి నేను అనేది బయట ఒక ప్రజలలోకి వచ్చినప్పుడు వాళ్ళ నెంబర్ చూసి వేరే వాడు ఎవడో మన దగ్గరికి వచ్చాడు అని ఏ రకంగా మనకి మర్యాద ఇస్తారు, వేరే కంట్రీ నుంచి వచ్చారు వీడు, వీనికి ఏ రకంగా అయినా మర్యాద ఇవ్వాలి అనేది వాళ్ళు మనకి ఏ రకంగా చేస్తారనేది మనం అనేది పూర్తిగా అనేది వీడియోలో ప్రతి వీడియో అనేది నేను ఎక్కడ ఉంటానో ఏం చేస్తాననేది ప్రతి వీడియో అనేది మీకు అప్లోడ్ చేస్తాను. కాబట్టి మా ఫ్యామిలీని, పిల్లల్ని వేరే ఇంటి దగ్గర ఉంచి నేను ఒక ఆల్ ఇండియా టూరిస్ట్ అనేది 1 ఇయర్ పాటు మా వైఫ్ నేను ఇద్దరం కలిసి ఈ కారులో టూర్ చేయాలని డిసైడ్ అయిపోయాను. నా వెంట కూడా మీరు రావాలంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియో మీకు చూపిస్తా, మీ కళ్ళతో చూస్తున్నట్టుగా.